రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ పాలనలో జరిగిన అవినీతి కుంభకోణాలను వదిలే ప్రసక్తే లేదని, ఈ దోపిడీ అక్రమాల కుంభకోణాలలోని బాధితులకు న్యాయం జరిగే కోణంలో తాము అండగా నిలుస్తామని, దోచేసిన అంకెలు సంఖ్యల లెక్కలు తేలుస్తామని BJP, TDP, Janasena ఉమ్మడి పార్టీల నేతలు స్పష్టం చేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో మంగళవారం Media సమావేశంలో కూటమి నాయకులు మాట్లాడుతూ తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్ల వ్యవహారంలో టీడీఆర్ బాండ్ల ద్వారా కోట్లకు కోట్లు వెనకేసుకున్నారని తెలిపారు. ఈ విషయంపై బహిరంగ చర్చకు వైకాపా సిద్ధమా అని స్థానిక తిరుపతి నేతలకు సవాల్ విసిరారు. వైసీపీ తాటాకు చప్పుళ్లకు తాము భయపడమన్నారు. తిరుపతిలో మాస్టర్ ప్లాన్ రోడ్లలో స్థలం కోల్పోయిన వైసీపీ సానుభూతి పరులైన మూడు వందల నలభై రెండు మందికి టీడీఆర్ బాండ్లు ఇచ్చి దాదాపు పదిహేను వందల మందికి మొండి చేయి చూపించారని ఆరోపించారు. వైసీపీ చేత బాధించబడిన బాధితులకు ఎన్డీఏ అండగా నిలుస్తుందని భరోసా ఇచ్చారు.
రోజుల్లో ఎన్డీఏ మేము అధికారంలోకి రాబోతున్నాం. ఇంకొక ఇరవై ఐదు ఇరవై ఆరు రోజులే తిరుపతి ప్రజలు ఎదురు చూస్తున్నారు ఎన్నికలు ఎప్పుడెప్పుడు వస్తుందని చెప్పి మేము వారికి భరోసా ఇస్తున్నాం. నష్టపోయిన బాధితులందరూ మా దగ్గరికి రండి, మేము న్యాయం చేస్తాం. నాకు తెలిసి ఒక Media మిత్రులకు కూడా అన్యాయం జరిగింది. దీంట్లో Media మిత్రులకు కూడా తనా మనా ఏం లేదు, వీళ్ళకి అధికార పార్టీ వాళ్ళకి తనా మనా ఏం లేదు. జా జాగా కనపడిందా, డబ్బు కనపడిందా, దా దృష్టి వాళ్ళంతా కనపడేదంతా డబ్బు మీద, భూమి మీద. కాబట్టి ఇలాంటి పార్టీ కావాలా, ప్రజల్ని పీడ్చి పిప్పి చేసే పార్టీ కావాలా, ప్రజలకి భరోసా ఇచ్చి భద్రత కల్పించే పార్టీ కావాలా, ఒకసారి తిరుపతి ప్రజలు నిర్ణయించుకోవాలి. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిని బలపరిచి Janasena అభ్యర్థి శ్రీనివాస్ గారిని మీరు ఖచ్చితంగా ఆదరించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ మూడు పక్షాలు ఉన్నాయి, మేము అందరికీ భరోసా ఇస్తున్నాం. ఖచ్చితంగా ఎవ్వరూ ఒక్క రూపాయి కూడా మీరు నష్టపోరు, తినిన డబ్బులన్నీ కక్కిస్తాం. ఖచ్చితంగా ఈరోజు మీ ద్వారా నేను హెచ్చరిస్తున్నా, దీంట్లో అధికార పార్టీ నాయకులకి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి రెవెన్యూకి, రెవెన్యూ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరికీ రాబో రోజుల్లో ఖచ్చితంగా వారి మీద శాఖాపరమైన చర్యలు ఉంటాయి. మేము ఎన్డీఏ పక్షాలు ఎట్టి పరిస్థితులను దీన్ని వదిలే ప్రసక్తే లేదని చెప్పి ఈ టీడీఆర్ బాండ్లో జరిగిన అవినీతి మీద బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి ఎన్డీఏ పక్షాన మేము ఇక్కడ ఉన్నటువంటి నాయకులకి సవాల్ విసురుతున్నాం.
సైట్ తీసుకుంటారు. అంటే వాళ్ళ మనుషుల ఇళ్ళ పైన కూడా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ సంబంధించిన బిల్డింగ్లు కానీ కాంప్లెక్స్లు కానీ ఎవరైనా ఉంటే దానిపైన రోడ్డు పోదు. కానీ ఎవరైతే అక్కడ పేద వర్గాలు చిన్న చిన్న సెంటు రెండు సెంట్లు ఇల్లు కట్టుకొని చిన్న చిన్న ఇబ్బందులు పెట్టుంటే వాళ్ళ ఇళ్ళ మటుకు తొలగించే విధంగా మాస్టర్ ప్లాన్ మొత్తం కూడా ఏ విధంగా మార్చి ఈ రోడ్లు వేశారో దీని అన్నింటిపైన కూడా సమగ్ర విచారణ చేపడతాం. మా ఏదైతే మాస్టర్ ప్లాన్లో ఉన్న విధంగానే రోడ్లన్నీ వెళ్ళాయా లేదా అనే దీనిపైన కూడా ఏదైతే రేపు నాలుగో తారీఖున ఏర్పడబోయే ఎన్డీఏ సంబంధించి Chandrababu నాయుడు నాయకత్వంలో ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు చేపట్టిన వెంటనే ఈ టీడీఆర్ బాండ్ల విషయం కానీ, ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లో జరిగిన ఏవైతే అక్రమాలు ఉన్నాయో వాటన్నిటిపైన కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాన్ని యథాతథంగా మాస్టర్ ప్లాన్ని అమలు చేసేదానికి ఈ మే మా ప్రభుత్వం వచ్చిన వెంటనే కూడా యథాతథంగా మాస్టర్ ప్లాన్ అమలు చేయడమే కాకుండా ఎవరైతే అన్యాయం అన్యాయంగా మా టీడీఆర్ బాండ్లు ఇవ్వలేదో వాళ్ళందరికీ న్యాయబద్ధంగా చట్టబద్ధంగా వాళ్ళకి రావాల్సిన దీనికి సంబంధించి టీడీఆర్ బాండ్లు రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి ఇస్తామని కూడా ఈ సందర్భంగా కూడా హామీ ఇస్తూ, అదేవిధంగా తిరుపతిలో జరుగుతున్న పరిస్థితులు.
కాదు, దాదాపు ఒక ఎకరాకు యాభై తొమ్మిది పాయింట్ ఆరు ఒక్క కోట్ల రూపాయలు పే చేశారు ఒక ఎకరాకు. అలాగా దాదాపు వెయ్యిన్ని పదమూడు కోట్ల రూపాయలు టీడీఆర్ బాండ్స్, మూడు వందల నలభై రెండు టీడీఆర్ బాండ్స్ ఇష్యూ చేశారని శ్రీలక్ష్మి గారు ఇచ్చిన దాంట్లోనే ఉంది రిపోర్ట్. దీంట్లో వీళ్ళు మున్సిపల్ కార్పొరేషన్ కూడా పంపించారు, ఈ టీడీఆర్ బాండ్స్ గురించి మీకు ఇలా కంప్లైంట్స్ వస్తున్నాయి, వీటి గురించి డీటెయిల్ రిపోర్ట్ పంపించమని ఇక్కడ పంపించినా కూడా అధికారులు ఆ యొక్క హయ్యర్ అథారిటీ అడిగిన రిపోర్ట్ కూడా క్లారిఫికేషన్ ఇవ్వనందుకు కంప్లీట్గా అబేన్స్లో పెట్టండి, ఇది ఇష్యూ చేయొద్దండి, ఇంకా ఏమైనా బాండ్లు ఇష్యూ చేయకపోతే ఇష్యూ చేయొద్దండి జీవో ఇది. అంటే అధికారులు పై అధికారులు అడిగితే కూడా ఇక్కడ రిపోర్ట్ ఇవ్వడానికి అంత అవకతవకలు జరుగున్నాయి ఇక్కడ. కాబట్టే ఈ టీడీఆర్ బాండ్స్ని ఏవైతే ఇష్యూ చేయలేదో అవి ఆపండి అని చెప్పారు. రెండోది, ముఖ్యంగా ఈ రోడ్లు ఎక్కడికి వేశారు? వాళ్ళ వైఎస్ఆర్సీపీ నాయకులు ఎవరైతే బడా చోర్లు ఉన్నారో, రాష్ట్ర లెవెల్లో పంచుకున్నారో.